ప్రస్తుతం కోస్తాల్లో గుంటూరు, విజయవాడ ఇక్కడ ఫుల్ వరద ముంపులో ఉండడం, ప్రజలు సాయం చేయమని చెప్పి హాహాకారాలు చేస్తూ ఉండడం, అధికారుల మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉండడం, అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉండడం, అసలు సహాయమే చేయట్లేదు అని. సో ఇటువంటి పరిస్థితుల నుంచి మొదలెడితే అట్లా జస్ట్ వెనక్కి వెళ్తే 300 మంది అమ్మాయిల గౌరవానికి సంబంధించిన విషయం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్. ఇంక అట్లా వెనక్కి వెళ్తే వందల మంది కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలవడాలు, కలుషిత ఆహారం తిని చనిపోవడాలు. ఇంక అట్లా జస్ట్ ఒకరోజు వెనక్కి వెళ్తే రియాక్టర్లు పేలి 17 మంది చనిపోవడాలు, మళ్ళీ 24 గంటలు గడవకముందే ఇంకో దగ్గర రియాక్టర్లు పేలి ముగ్గురు చనిపోవడాలు, మళ్ళీ గంటలు గడవకముందే విశాఖలో ఒక షిప్పింగ్ కంపెనీలో విషవాయువు లీక్ అయ్యి జనాలు ఆసుపత్రి పాలవ్వడాలు. అట్లా జస్ట్ గంటలు వెనక్కి వెళ్తే అందరూ కనుక వైరల్ డెంగ్యూ ఫీవర్లతో ఆసుపత్రి పాలవుతూ ఉండడాలు. ఇంకా అట్లా వదిలిపెట్టుకుంటూ పోతే 5 నెలల పసికందు మీద అత్యాచారాలు, 5వ తరగతి చదివే బాలికల మీద అత్యాచారాలు, ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఈ 3 నెలల్లో బుక్కే రాయొచ్చు. ప్రతి సంఘటనను వివరించుకుంటే ఖచ్చితంగా ఒక బుక్కే రాయొచ్చు. కావాలంటే ఎవరైనా మొదలెట్టి చూడండి ఒక బుక్కు. సంఘటన ఏం జరిగింది, ప్రభుత్వ స్పందన, మంత్రుల స్పందన ఎట్లుంది, ఇంతే, పెద్ద ఎక్కువ వివరాలు ఏం అక్కర్లేదు. ఒక బుక్ ఖచ్చితంగా రాయొచ్చు. అండ్ అదే సమయంలో ఈ 3 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక మంచి యాక్షన్ సినిమాను మిస్ అవుతూ ఉన్నారు. నిజంగానే చాలా పెద్ద యాక్షన్ సినిమా మిస్ అవుతున్నారు. ఈ 3 నెలల్లో జరిగినవి కనుక జస్ట్ 3 నెలల వెనక్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనుక జరిగి ఉండింటే హాలీవుడ్ను మించినటువంటి యాక్షన్ సినిమా, ఆ బాలకృష్ణకు మించినటువంటి యాక్షన్ డైలాగులు జనసేన అధ్యక్షుడు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి నుండి వచ్చేటివి. ఇంకా ఆయన జుట్టులో చేయి పెట్టి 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 ఊగి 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 జుట్టే ఊసిపోయేదేమో ఇన్ని కనుక అప్పుడు జరిగి ఉండింటే. అసలు ఆయన ప్రతాపాన్ని మిస్ అయ్యారు. మామూలు ప్రతాపం ఉండనా? ఏమీ జరగనప్పుడే సిలువలు పలువలుగా నడి రోడ్ల మీద పడుకొని పొర్లడాలు, కారు రూఫులెక్కి కూర్చొని జుట్టులో చేయి పెట్టి ఊరేగడాలు, అబ్బో ఆ ఊగడాలు, ఆ కథలు అవన్నీ తలుచుకుంటే బా ఇప్పుడున్నవి కనుక అప్పుడు జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పవన్ కళ్యాణ్ ప్రతాపాన్ని చూసేవాళ్ళు. పాపం ఇప్పుడేమో వానలు వచ్చి వరదలు పడి ఆయన వేడంతా సల్లారిపోయినట్లుంది.
ఆయనలో వేడంతా చల్లారిపోయినట్లుంది. ఎక్కడున్నాడు మరి కిముకు కూడా అంటలేరు నెటిజన్లు. పాపం వెయిటింగ్, పవన్ కళ్యాణ్ గారి కోసం వెయిటింగ్. అంటే ఏం మాట్లాడతాడా, ఏం స్పందిస్తాడా, ఎట్లా ఊగుతాడా అని. ఊగడానికి ఆడ వర్షాకాలంలో వర్షం వచ్చింది కాబట్టి ఊగడం అయిపోయింది. అదే ఈ వరదలు, ఈ వర్షాలు అదే ఎండాకాలంలో రమ్మని చెప్పండి, పవన్ కళ్యాణ్ ఊపిడి ఎట్లుండేదో చూసేవాళ్ళు. అదే జగన్ ఉన్నప్పుడు వచ్చి అంటే ఈయన పెతాపం ఏంటో చూపించు, ఈయన పెతాపం ఏంటో చూపించు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బతికిపోయారు. వానాకాలంలో వరదలు వచ్చాయి కాబట్టి, ఆయన వేడి చల్లబడిపోయింది కాబట్టి పెతాపం చూపించట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ జరిగాయి కాబట్టి ఆయన ప్రతాపం చూపించట్లేదు. అదే జగన్ ఉన్నప్పుడు ఉండి ఉండింటే జుట్టంతా కనుక ఊడిపోయే విధంగా అందులో చెయ్యి దూర్చి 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 చివరికి ఇంకా ఇన్ని జరిగిందంటే ఆ కోపం పట్టుకోలేక, ఆ బీపీ పట్టుకోలేక, ఆ ఊగడం పట్టుకోలేక, ఆ వాహనం ఉంది కదా, ఏం పేరు మర్చిపోయా, ఆ వాహనం మీద నుండి ఫ్రస్ట్రేషన్ పడలేక కింద జనాల్లోకి దుంకి ఇంకా కత్తులు ఇట్లా తిప్పు, ఫట్ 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 ఇట్లా తిప్పు కత్తులు. కానీ ఇప్పుడు దాగుడు మూతల దండాకోర్ ఎక్కడి వాళ్ళక్కడే గప్చోప్ అంటే గప్చోప్ ఎక్కడే కూడా కనిపిస్తలేరు. కనీస స్పందన కూడా చెప్తలేరు. 300 మంది అమ్మాయిల వ్యవహారానికి సంబంధించి నోరు తెరిచి స్పందన చెప్తలేరు. ఇంత వరదలు, ఇంత విలయం అంత చుట్టుకుంటే యాడున్నారో మహానుభావుడు అడుగు తీసి బయట పెడతలేరు, అడుగు తీసి బయట పెడతలేరు. <laughs> ఎంత మార్పు, ఎంత మార్పు పవన్ కళ్యాణ్ గారు. సినిమా కదా, ఒక సినిమాలో వీరావేశం ప్రదర్శించే వీరప్రతాప్ లాంటి క్యారెక్టరు, మరో సినిమాలో అమాయక పాత్ర పోషించే కమలాసన్ లాంటి క్యారెక్టర్లు ఎలాగైతే సినిమాల్లో పోషిస్తారో సేమ్ పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాత్రం వీరావేశాన్ని ప్రదర్శించే వీరప్రతాపం ఆ పాత్ర పోషిస్తే, ఇప్పుడేమో అమాయక చక్రవర్తి పవన్ కళ్యాణ్ పాత్ర పోషిస్తున్నాడు. మళ్ళీ ఇంకేమైనా ఈయన పాత్ర మారాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారాలి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న పార్టీతో ఈయన దూరం జరగాలి. అప్పటి వరకు మరి వీరావేశం వీరావేశం చల్లబడిపోయి ఈయన కూడా ఎక్కడ వస్తే ఏదో తిరుగుతూ ఉన్నట్టున్నాడు పాపం.